avakaya రుచికి మాత్రమే కాదు, అనుబంధాలకు ప్రతిరూపం. ప్రతి ఇంటికి తనదైన రుచి, ప్రతి ముద్దలో ఒక జ్ఞాపకం. విస్తర్లో ఎన్ని వంటకాలున్నా ఏదో ఒక మూల ఈ avakaya టేస్ట్ తగలకపోతే వెలితిగానే ఉంటుంది కదా! తెలుగింటి భోజనాల్లో అంతటి స్థానాన్ని సంపాదించుకుంది avakaya. అంతెందుకు, దేశం దాటి వెళ్తున్న వారి లగేజ్లలో కూడా తప్పకుండా avakaya pachadi ఉండాల్సిందే. ఒక్కసారి రుచి చూసిన వాళ్ళు ఎవరైనా కానీ ఈ ఆవకాయను జీవితాంతం మర్చిపోలేరు. వేసవి రాగానే ప్రతి తెలుగింట్లో ఖచ్చితంగా ఈ avakaya pachadi పెడుతూ ఉంటారు. నాకైతే ఇదొక చిన్నపాటి పండగలాగే అనిపిస్తుంది. మరి మీకు? avakaya వల్ల కేవలం రుచి మాత్రమే కాదు, కొన్ని హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి. పచ్చడంతా పెట్టడం ఒక ఎత్తైతే, చివర్లో వేడి వేడి అన్నం వేసుకుని తినడం మరొక ఎత్తు. pachadi కలుపుతున్నంత సేపు ఒకటే ఆలోచన, pachadi పెట్టడం ఎప్పుడైపోతుందా? ఎప్పుడు అన్నం కలిపి తిందామా అని. ఇంతకీ మీరు చేసుకున్నారా avakaya pachadi? కమెంట్ చేయండి.